ఇదంతా వరి చేను. ఇది మాత్రము బొంత ఊద కలుపు అనమాట. ఇది వరి మాదిరిగానే ఉంటుంది, ముందు తెలియదు, గుర్తుపట్టలేం కాబట్టి దొంగ వరి అని అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఒడిపిల్లు అంటారు, ఒలిపిడి అంటారు. సో అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది చూడండి, వరి చేను కంటే కూడా చాలా ఎక్కువ ఎత్తు పెరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంట మండలంలో ఉన్న పెనుమంచిలి గ్రామంలో ఉన్నాము. రైతు గవాస్కర్ గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలుగా దాదాపు ఇరవై ఎకరాల భూమిలో మాగాని అంటే వరి పంట సాగు చేస్తూ ఉన్నారు. సో ఇది ఒకసారి తీద్దామండి మన ఇద్దరం కలిసి.
తీద్దాం.
ఈ వరి కనుక ఏమీ కాకుండా
అదండి
కలుపు మందు చల్లుకున్నారు. ఇందులో మనుషుల్ని పెట్టి తీయించారా?
దీంట్లో దీంట్లో చల్లదండి, తీయించారండి.
అక్కడక్కడ మిగిలిపోయినవి ఇట్లా పెరిగాయి.
ఇలా పెరిగిందండి అది.
ఇది పెరగడం అనేది దీనికి ఇస్తున్న బలాన్ని తీసుకోవడం మాత్రమే కాదు, ఈ కలుపు పెరిగిందనుకోండి దీనిపైన అక్కడక్కడ దోమలు గుడ్లు పెట్టి ఉంటాయి. ఇంకేమేమి సమస్యలు వస్తాయి కలుపు పెరిగితే?
మెయిన్ కలుపు పెడితే అండి పొడ తెగులు వస్తుందండి.
పొడ తెగులు వస్తుంది. ఎన్నాళ్ళ నుంచి వస్తుంది?
నలభై ఐదు రోజుల నుంచి అండి,
నలభై ఐదు రోజుల నుంచి. ఇదేమో పొడ తెగులేమో ఆ గట్టు నుంచి లోపలికి వచ్చేస్తుంటుంది.
గట్టు నుంచి అండి. ఈ ఈ కలుపు దుబ్బు నుంచి కూడా ఎంటర్ అవుతుందండి, ఎంటర్ అవుతుందండి.
కలుపు నుంచి కూడా ఎంటర్ అవుతుందా? ఈ కలుపు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి చిన్న మెల్లమెల్లగా పోవడం.
మెల్లమెల్లగా పొడ తెగులు ఎక్కేస్తుందండి.
దోమ అయితే
ఈ మొదల నుంచి దోమ ఎక్కడి నుంచి దీని నుంచి ఎంటర్ అవుతుందండి.
అందుకని కలుపు రాకుండా ముందే కంట్రోల్ చేసుకోవాలి.
చూసుకోవాలండి, మనం కంట్రోల్ చేసుకోవాలి.
వచ్చింది అంటే చేనుని ఎదగనివ్వదు, చేనుకు తెగుళ్ళని తెస్తుంది, దోమ వంటి వాటికి ఆశ్రయం అవుతుంది, అంటే ఈ గూడు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది.
దోమ పోటు కూడా గురైపోద్దండి. అది ఉపయోగపడుతుంది
కాబట్టి కలుపు రాకముందే నియంత్రించుకోవాలి అనేది వారు చెప్తున్నారు.
చెప్తున్నామండి.